మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. నా యేసును బట్టి మీకు విషయం చెప్పాలని కోరుకుంటున్నాను. నీ దగ్గర వెండి, బంగారం, పొలం, స్థలాలు లేకపోవచ్చు, కానీ నీ జీవితం సుఖమయంగా ఉండాలి అంటే, నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, క్షేమం నీ గుడారంలో నివసిస్తూ బిడ్డలు క్షేమంగా ఒలివు మొక్కలలాగా ఉండాలి అంటే, వెండి లేకపోయినా, బంగారం లేకపోయినా, 10 మంది వెంటబడకపోయినా, చక్కని గూడు లేకపోయినా కలవర చెందకు. బైబిల్లో ఒక మాట మీతో జ్ఞాపకం చేస్తే, ఈ ఒక్కటి నీ దగ్గరుంటే సమస్తం దీవెనకరంగానే మారుతాయి. ఏమిటది అని అడుగుతున్నారా? 28వ కీర్తనలోని 6వ వాక్యం, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. అంటే ఇతడు దేవుని దగ్గర మొర్రపెట్టి ధ్వని చేశాడట. నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకి స్తోత్రము కలుగునగాక. విచిత్రం ఏమిటో తెలుసా? నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయము కలిగెను, నా హృదయము ప్రహర్షించున్నది, కీర్తనలతో నేను ఆయన్ని స్తుతించెదను. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, 3 పదాలు వాడుతూ వచ్చాడు. నాకు సహాయము, నా హృదయం హర్షించడం, నేను ప్రభువుని స్తుతించడం అనే కార్యక్రమాలు. ఇంతకీ ఇతడు ఇంత నెమ్మదిగాను క్షేమంగాను ఆరోగ్యంగా ఎలా ఉండగలిగాడు? దేవుని సహాయం వెంటనే దిగొస్తుందట ఇతనికి. సహజంగా మనం ఏదైనా సహాయం కోరి ప్రభుత్వానికి అర్జీ పెడితే ఎంతకాలానికి వస్తుందో తెలుసుగా. కొన్ని కొన్నిసార్లు మన ప్రయత్నాలు సంవత్సరాల పాటు అట్లా మిగిలిపోతాయి. కానీ నా దేవుని దగ్గర ఒక విచిత్రం ఉంది. ఆ విచిత్రమైన అనుభవం ఏంటంటే, ఇతడు చెంత సొమ్ము లేదు కానీ వెంటబడే జనం లేరు, కానీ అతని జీవితంలో విజ్ఞాపన ధ్వని ఉంది. ఈ ధ్వని ఏ ఇంట్లో ఉంటుందో, ఈ ధ్వని ఏ సంఘంలో ఉంటుందో, ఈ ధ్వని ఎవరి జీవితంలో ఉంటుందో వాళ్ళకు 3 కార్యాలు జరుగుతూనే ఉంటాయి. మరి ఈరోజు ఈ మాట విన్నాకైనా నీ ఇంట్లో రణగడ ధ్వనులు వినబడుతున్నాయి, వివాదాలు ధ్వని వినబడుతుంది, కొన్నిసార్లు దుఃఖ ధ్వని వినబడుతుంది, కొన్నిసార్లు పరిహాసపు ధ్వని వినబడుతుంది, నా కర్మ అనుకుంటూ నిరాశపడే పలుకుల ధ్వని వినబడుతుందిగా. ఈరోజు సేవకుడిగా చెప్పగలిగింది, నీవు దేవుని వాక్యానుసారంగా నడిచే వ్యక్తివై, ఆయనపై ఆధారపడి నడుస్తూ ఉంటే ఈ వాక్యం నీ గుండెల్లో చెక్కబడాలి. ఏమిటది? నా విజ్ఞాపన ధ్వని. అంటే మన సమస్యలకు మన ధ్వని జవాబిస్తుంది. మన సమస్యలకు మన ధ్వజమే జవాబిస్తుంది. ప్రతి సమస్యకు పరిష్కారం మన ధ్వని మొదలు పెడుతుంది. ఈ రోజున యుద్ధధ్వని అని వింటాం. కానీ యుద్ధంలో పోరాడిన తర్వాత జయం పొందినవాడు ఊదే ఆ బూరధ్వని కానీ ఎగరవేసే ఆ జెండా కానీ చూస్తే ఎంత ముచ్చటనిపిస్తుంది. ఇది యుద్ధధ్వని కాదు, అపజయధ్వని కాదు, ఇది జయ సంకేతం. వాళ్ళ ఆనందానికి అవసరులు విజయం కలిగింది కనుక విజయపు ధ్వని చేస్తున్నారు అని. మరి ఈ రోజున నీకు ఉండవలసిన ధ్వని లేకపోతే శత్రువు నీ మీద చెలరేగుతుంటాడు, సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఇతగాడు అంటాడు కదా, నా విజ్ఞాపన ధ్వని. ఒక్కసారి మీరంతా నా వాళ్ళగా నేను కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఏ ధ్వని ఉంది? మీ ఇంట్లో ఏ ధ్వని వినబడుతుంది? మీరు ఏ ధ్వని కలిగి ఉన్నారు? రకరకాల ధ్వనుల గురించి నేను వివరంగా మీకు చెప్పనక్కర్లేదు. కానీ ఒక ప్రార్థనా ధ్వనిని ఇంట్లో ఉండాలి, విశ్వాసపు ధ్వని ఉండాలి. దేవుని గోజాడుతూ ప్రార్థన చేసి విజ్ఞాపనతో కన్నీళ్ళతైన పాదాలు తడిపి అయ్యాని మొరపెట్టగల ధ్వని, విజ్ఞాపన ధ్వని నీకు ఉండాలి. ఆ విజ్ఞాపన ధ్వని ఎక్కడుంటుందో నెమ్మదిగా యెహోవా నాకు ఆశ్రయము అంటే దేవుడు నీ కోట కొండై ఉంటాడు. రెండవది నాకు సహాయం కలుగుతుంది. మూడవది నా హృదయం హర్షిస్తుంది. మరో మాట నేను స్తుతిస్తాను. అంటే ఇన్ని కార్యాలు విజ్ఞాపన ధ్వని ద్వారా జరిగిందిగా. మరి ఆ ధ్వనిని ఇంట్లో ఎందుకు మొదలు పెట్టకూడదు? ఆ ధ్వనితో నువ్వు ఎందుకు ప్రభువును తాకకూడదు? ప్రభు దగ్గర విజ్ఞాపన చేయకూడదు? అన్నా దేవుని మందిరంలో విజ్ఞాపన ధ్వని చేసిందిగా. మన ఇశ్రాయేలుల కాలంలో శ్రమలు వచ్చినప్పుడు వారు దేవుని మందిరంలో విజ్ఞాపన ధ్వని చేశారుగా. ఆ ధ్వని నీకు ఉండాలి. ఆ ధ్వనితో నువ్వు జయం పొందగలగాలి. కేవలం మాటలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, సహవాసం ఉంటుంది, కబుర్లు ఉంటాయి, కాలయాపన ఉంటుంది. కానీ కన్నీటి ప్రార్థనా ధ్వని వినబడాలిగా. అది నువ్వు మొదలుపెట్టి చూడు, నీ జీవితంలో అద్భుతం ఈ రోజే మొదలవబోతుంది. ఎప్పుడు ఎక్కడ అందని సహాయం నీకు అందబోతుంది. నిశ్చయముగా దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీ హృదయం హర్షిస్తుంది, ప్రహర్షిస్తుంది. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. ఈ శుభవేళ నీవు చెప్పిన ఈ మాట కొరకు దండం పెట్టుకుంటూ స్తుతి చెల్లిస్తున్నాను. ప్రజలను దర్శించండి, ఆశీర్వదించండి. వెండుంది, బంగారం ఉంది, విలువైన వస్తువులు ఉన్నాయి, కానీ మా ఇంట్లో ధ్వని లేకపోవటం బాధాకరం. ప్రతి వాని జీవితంలో ప్రార్థనా ధ్వని, విజ్ఞాపన ధ్వని కలుగ చేయండి. ఆ ధ్వని ఉన్న ఇల్లు ఎప్పుడు కొండ మీద పట్టణంలాగా ఉంటుందని చెప్పిన వాగ్దానం నెరవేర్చండి. రక్షణ కలుగు చేయండి, స్వస్థత కలుగు చేయండి. చేస్తున్న పనిలో తోడుగా ఉండండి. ఇంటికి రక్షణ కలగాలి, బిడ్డా పాప వర్ధిల్లాలి, ఆ కుటుంబానికి సంతోష సమాధానాలు కలగాలి. అట్టి ఘనకార్యం చేసి దీవించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.